నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు harish tenneti గారు. చాలా మంచి సబ్జెక్ట్ డిస్కస్ చేయాలని సార్ని పిలిచాను. ప్రస్తుతం యువతరం రేపటి భవిష్యత్తు ఎలా బిహేవ్ చేస్తున్నారు, అసలు ఏంటి వాళ్ళు ఎందుకు అంతలా దిగజారి వాళ్ళ అలవాట్లను కానీ వాళ్ళు చేసే సోషల్ యాక్టివిటీస్ కానీ ఉంటున్నాయి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మరీ విస్తృతంగా విస్తృలంకంగా చాలా హద్దులు దాటి బిహేవ్ చేస్తున్నారని అనుకోవాలి. సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
సార్, ప్రస్తుతం సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ ఉపాధ్యాయులతో డాన్సులు చేయటం, ఉపాధ్యాయుల్ని చూసుకుంటూ అంటే ఉపాధ్యాయులతోని బ్యాక్ బిచ్చింగ్ చేయటం, వాళ్ళని రూడ్గా బిహేవ్ చేయటం.
రూడ్గా బిహేవ్ చేయడం, అసలు కేర్ చేసుకోవడం.
ఒకసారి ఒక వీడియో చూశాను సార్, కేరళలో సంథింగ్ ఎక్కడో ఆ ఇన్సిడెంట్ అయింది. జస్ట్ ఇట్లానే కూర్చున్నాడు, కూర్చొని ప్రిన్సిపల్ని ఇలా తిడుతున్నాడు, ప్రిన్సిపల్ని స్టూడెంట్ తిడుతున్నాడు, ప్రిన్సిపల్ జస్ట్ జస్ట్ వింటున్నాడు.
వింటున్నాడు.
ఏమైంది అసలు, ఎందుకు ఇంతలా ఎందుకు మారిపోయింది యువతరం, రేపటి భవిష్యత్తు ఏంటి అసలు?
చాలా పెద్ద అంశము. Okay, we'll discuss step by step. First వచ్చేసి విద్యని మనీతో లింక్ పెట్టారు. చాలా ఇంపార్టెంట్గా ఇది అర్థం చేసుకోవాలి. విద్యని మనీతో లింక్ పెట్టారు అంటే ఫీజులు పెంచారు అనుకుంటున్నారు. నో, విద్య అనేసరికి ఎంత డబ్బు సంపాదించగలడు అనే దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. వన్. రెండు, డబ్బుతో నేను కొనచ్చు అనే దానికి వెళ్తున్నారు. టూ. త్రీ, నేర్చుకునేవాడిని చీప్ చేసి చూస్తున్నారు. వెరీ ఇంపార్టెంట్ ఇది అర్థం చేసుకోవడం. అంటే ఒక స్కూల్కి వెళ్ళి ఒక అబ్బాయి ఫస్ట్ ర్యాంకు are గొప్పగా చదువుతున్నాడు అంటే వాడు వేస్ట్ గాడు, బ్యాక్ బెంచర్లంతా చాలా గొప్పవాళ్ళు అని ప్రొజెక్షన్ చేస్తున్నారు.
అంటే ఇంకో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మన బ్యాక్ బెంచర్సే రేపటి పొలిటికల్స్, పొలిటీషియన్స్ అన్న దీంట్లో ఉండిపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటారు. ఎగ్జాక్ట్లీ పెద్ద వ్యాపారవేత్తలు అవ్వచ్చు, లేకపోతే బాగా డబ్బు సంపాదించవచ్చు. ఇది విద్యకు చూపిస్తున్నారు. బ్యాక్ బెంచ్లో కూర్చున్నవాడు వ్యాపారవేత్త అయి ఉండొచ్చు, డబ్బు సంపాదించుండొచ్చు, కానీ విద్య రాలేదు అన్న కామన్ సెన్స్ లేదు. చాలా బేసిక్
సార్, విద్య అంటే మీ ప్రాస్పెక్ట్లో అసలు విద్య అంటే ఏంటి?
కదా కదా విద్ విద్వత్తు ఆర్ ఏదైనా నేర్పిస్తున్నది నేర్చుకోవడానికి వెళ్తాం స్కూల్కి.
కదా, స్కూల్కో కాలేజ్కో, అక్కడ టీచర్ చెప్తున్నది గ్రహించడానికి. తర్వాత ఎప్పుడైనా పానీపూరి బండి పెట్టుకున్నది ఫేమస్ అయిపోయి డబ్బులు సంపాదించడానికి ఇక్కడ కూర్చుని నేర్చుకోవడానికి సంబంధం లేదు కదా.
ఓకే
నువ్వు అక్కడికి వెళుతున్నప్పుడు డబ్బులు కట్టి స్కూల్కి ఆర్ నీ టైం స్పెండ్ చేసే స్కూల్కి కాలేజ్కి ఎందుకు వెళ్తాం? అక్కడ చెప్పేది నేర్చుకోవడానికి. ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నువ్వు పొలిటీషియన్ అవుతావని అక్కడికి వెళ్ళట్లేదు. అది బేసిక్ సెన్స్. ఓకే, రోజు ఈ రోజు నుంచి టెన్ ఇయర్స్ సినిమాలే చూసి ఏదైనా వ్యాపారం చేసి గొప్పవాడైనా కూడా ఓకే, సినిమాకి దానికి సంబంధం లేదు. సిమిలర్లీ ఒక స్కూల్కి వెళ్ళే పిల్లవాడు చదువుకోవడానికే వెళ్ళాలి. లేదు తర్వాత ఎప్పుడైనా డబ్బు సంపాదించుకోవాలి అనుకుంటే దీనిలో వరి అవ్వాల్సిన పని లేదు, దీని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే డబ్బు సంపాదనకి ఇక్కడ చదువుకున్న పిల్లలకి లింక్ పెడతారు. అంటే వెనక బెంచ్లో కూర్చుని వాడు ఫిజిక్స్లో గొప్పవాడు అవ్వలే, ఇంకోటి ఏదో ఫీల్డ్లో అయ్యాడు లక్కీగా. అది అది అర్థం చేసుకునే మైండ్ సెట్ని తొలిచేశారు. ఒకతను బ్యాక్ బెంచ్లో కూర్చుని పిల్లలు కూ ఈ అని అరుస్తూ క్లాస్లో అల్లరి చేస్తాడు. ఒక అబ్బాయి క్లాస్లో అల్లరి చేస్తాడు. వాడిని ఏమన్నా అంటే టీచర్ని పిలిస్తే ఇట్లా నుంచుంటాడు బయట, ఇట్లా కోపం పెట్టుకుంటాడు. ఆ టీచర్ వెహికల్ని స్క్రాచ్ చేసేసేయడాలు, ఆ టైర్లు గాలి తీసి ఇట్లా చేసి చాలా గొప్పగా నేను ఎంత అల్లరి చేశాను చూసావా, నన్ను ఎవరేం చేయలేపారు చూసావా అనేటట్టు ఫీల్ అవుతాడు.
స్క్రాచ్ చేస్తాడు.
ఓకే, ఇలా ఫీల్ అయిన వాడు పదేళ్ల తర్వాత ఏదో రౌడీజం చేసి లేదా గూండాయిజం చేసో లేకపోతే ఎందులోనో పడో ఒక గొప్ప పొజిషన్కి, డబ్బులున్న పొజిషన్కి వచ్చాడే అనుకుందాం. వాడు స్టిల్ ఆ టీచర్తో బిహేవ్ చేసింది తప్పే, గొప్ప అయ్యుండొచ్చు కూడా. కానీ ఎలా ప్రొజెక్ట్ చేస్తారంటే అప్పుడు అల్లరి చిల్లరగా తిరిగిన వ్యక్తి ఇప్పుడు ఇంత గొప్పగా అయ్యాడు. ఈ రెండు వేరే పర్సనాలిటీస్ టోటల్. వాడు డబ్బు సంపాదించడానికి, వాడు సక్సెస్ కావడానికి ఈరోజు నువ్వు విద్యాలయంలో చేస్తున్న ఓవర్ యాక్షన్కి సంబంధం లేదు. You may earn but you will never earn అక్కడ ఆ రోజు నేర్పించిన విద్య. నీకు ఆ విద్యతో సంబంధం పని లేదనుకోండి, నీకు డబ్బే లింక్ అనుకోండి, then ఇవన్నీ back bencher front bencher logical work చేస్తాయి. ఈ డిస్టింక్షన్ పోగొట్టుకున్నాం. పిల్లలకి స్కూల్కి వెళ్ళి నువ్వు చదువుకోవడానికి రా, నువ్వు నేర్పిస్తున్న చదువుకోకుండా నువ్వు అర్థం చేసుకోకుండా ఇంటికి వచ్చావంటే you are a fool, absolute fool, waste అయిపోయింది ఆ రోజు నీకు.
నువ్వు తర్వాత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏమవుతావు secondary, but you're a fool. నువ్వు డబ్బులు కట్టి వెళ్ళి అటు తిరిగి కూర్చున్నావు అంటే ఎంత నాన్ సెన్స్. సినిమాకి డబ్బు వంద రూపాయలు కట్టి సినిమాకి వెళ్ళి నేను చెవులకు మూసుకున్నాను అటు తిరిగి కూర్చున్నానంటే ఎంత సెన్స్లెస్, ఇది కూడా అంతే సెన్స్లెస్. సో పిల్లల్ని డబ్బులు కట్టి జాయిన్ చేశాం కాబట్టి వాడు ఏదో ఒకటి అవుతాడు నా దగ్గర డబ్బులు ఉన్నాయంటే అంటే they are fools, absolutely fools. ఇది నెంబర్ వన్.
ఓకే
సెకండ్, ఎప్పుడైతే విద్య డబ్బుగా మారడం స్టార్ట్ అయిందో, అంటే ఈ ఫీల్డ్లో చదువుకున్నవాడు బాగా సంపాదిస్తాడు, ఈ ఫీల్డ్లో చదువుకున్నవాడు ఓకేగా సంపాదిస్తాడు, ఎలా చదివినా మార్కులు ముఖ్యం కాదు, వాడు ఏమవుతాడు అని ఎవరైతే నేర్పిస్తున్నారో వాళ్ళందరూ they should sit back and think that నువ్వు మార్కులు ముఖ్యం కాదు, ఇంకెందుకు వెళ్ళాడు స్కూల్కి తిరగడానికి అటు ఇటు వెళ్ళొద్దు స్కూల్కి అప్పుడు కదా. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది ఎందుకు చెప్తున్నానంటే this links with the discipline. స్కూల్కి వెళ్ళే పిల్లవాడు వాడు చదువుకోపోయినా, చదివింది ఎక్కకపోయినా, అమ్మా నాకు ఇది అర్థం కావట్లేదు ఈ సబ్జెక్ట్ అని అడగలేకపోతున్నాడంటే you failed it. మొత్తం సిస్టమ్ ఫెయిల్ అయిపోయినట్టు. ఒక స్కూల్కి వెళ్ళి వాడు అల్లరిగా చేసి, లేకపోతే ఒక ఒక టీచర్తో ఒక ప్రిన్సిపల్తో రూడ్గా బిహేవ్ చేస్తున్నాడంటే పేరెంట్స్గా ఫెయిల్. ఆ టీచర్ ఏం చెప్తున్నారని అనవసరం, ఆ సబ్జెక్ట్ మనకు యూజ్ అవుతుందా లేదా అనవసరం, బట్ ఒక గురువుతో, విద్య చెప్పే గురువుతో అలా బిహేవ్ చేస్తున్నానంటే వాడు ఎన్ని కోట్లనే సంపాదించని is a failure.
Okay sir, ఇది పిల్లల ప్రాస్పెక్ట్లో మనం చెప్పారు మీరు. మరి విద్య నేర్పించే గురువులు ఎలా ఉండాలి? ఒక అమ్మాయి maybe twelfth class eleventh class అమ్మాయి టీచర్కి డైరెక్ట్గా వెళ్ళి ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేస్తుంది. He was also young. చక్కగా చాలా స్మైలీ ఫేస్తో తీసుకుని దాన్ని పక్కన పెట్టారు. కొంతమంది టీచర్స్ స్టూడెంట్స్తో కలిపి క్యాంపస్లో డాన్సెస్ చేస్తూ ఉంటారు. అవి సోషల్ మీడియాలో వైరల్ చేస్తుంటారు. అసలు ఉపాధ్యాయుడు ఒక పెద్ద పీట, గురువుకి భారతదేశంలో ఉన్న పీటని ఎవ్వరు కదల్చలేనిది. గురు పరంపర అని మనం మాట్లాడుకుంటాం. ఈ గురు పరంపర అనేది మనకి ఏ కంట్రీలో కూడా కనిపించదు. అంతటి ఉన్నతమైన మాతృదేవోభవ పితృదేవోభవ అన్న తర్వాత ఆచార్య దేవోభవ అని చెప్పి మనం మాట్లాడుకుంటాం.
ఆచార్య
మనం ఏ మంత్రం వచ్చినా పర్వాలేదు, ఏ మంత్రం రాకపోయినా పర్వాలేదు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేది ఫస్ట్ స్టార్టింగ్. మనకి శుక్లాంబరధరం వచ్చినా రాకపోయినా పర్వాలేదు, గురువుని గౌరవించటం.
ఇలాంటి బిహేవియర్స్ ఉన్న గురువుల దగ్గర గౌరవం ఎక్కడి నుంచి వస్తుంది సార్?
అబ్సల్యూట్లీ రాదు. అంటే అది at some point of time అది బ్రేక్ అయిపోతుంది. అయితే కొన్ని కొన్ని ఇప్పుడు కాలేజీల్లో వాటిలో ఈవెంట్స్ ఎలా చేస్తున్నారంటే టీచర్లకు అట్లా రోజులు ఇవ్వడం కానీ, లేకపోతే డ్యాన్సులు వేయడం కానీ ఈవెంట్ లాగా చేస్తున్నారు. మన మెయిన్ ఇంటెన్షన్ అండ్ ఆలోచన ఎక్కడికి వెళ్ళాలంటే ఆ గురువు అనే స్థానాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫోకస్ లేనిదే విద్య నేర్చుకోలేము. ఆ ఫోకస్ ఉండాలంటే మనకి ఎప్పుడు భయము, భక్తి. అరే నా గురువు చెప్పే విద్య నాకు ఇంపార్టెంటే అని ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది మిస్ అయితే నాకు రాదే అనే భయము, భక్తి ఉన్న రోజున గురువు కనిపిస్తాడు.
హ్మ్.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఇప్పుడు ఆ రెండు పోయాయి. నాకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, నేను స్కూల్కి వెళ్ళిన కాలేజ్ స్కూల్ లైఫ్ ఎంజాయ్ చేయాలరా, కాలేజ్ లైఫ్ ఎంజాయ్ చేయాలరా అంటే ఎంజాయ్ చేయాలరా అంటే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే స్కూల్కి వెళ్ళినప్పుడు క్లాస్లో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు జనాలు, which is wrong. స్కూల్లో చదివేసేసుకుని తర్వాత ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయాక ఎంజాయ్ చేయాలి.
హ్మ్.
ఆ రెండింటిని కలిపేసి స్కూల్లో ఎంజాయ్ చేయాలి, కాలేజ్లో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే
ఎంజాయ్‌మెంట్ అనే పదానికి మీరు ఈ రోజులు ఇవ్వటమో, లేదంటే టీచర్స్‌తో డాన్సెస్ ఎయ్యటమో అంటారా?
చేస్తున్నారు చేస్తున్నారు అలాగే చేస్తున్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇది ఎవరు ఆపగలరు, ఎవరు దీనికి ఫుల్ స్టాప్ పెట్టగలరు? ఎందుకంటే మేనేజ్మెంట్ కంటైన్ చేయలేదు. పిల్లలు అట్లా ఉంటారండి, ఈ జరుగుతున్న జనరేషన్తో మారాలండి అంటారు. అందులో తప్పేముంది అంటారు. రోజుతో తప్పేంటి, గురువుని మంచిగా చూసుకుంటే తప్పేంటి అనేటట్టుగా మారుతారు. సో నేను అనేది బేసిక్ అండర్స్టాండింగ్ ఆఫ్ విద్యని, గురువుని అనేది ఎప్పుడైతే మారిపోతుందో you will never achieve anything. And దానివల్ల మనం నిరంతరంగా వేరే కంట్రీకి పారిపోదామా, అక్కడి నుంచి కల్చర్ అప్పు తెచ్చుకుందామా, వేరే ఎక్కడైనా ఎవడైనా ఏదైనా కేకులు మొహాలు కొట్టుకోవడానికి ఉంటే అది తొందరగా నేర్చుకుందామా, ఈ బర్గర్లు పిజ్జాలకి అలవాటు పడదామా, ఇలాగా లేనివన్నీ అప్పు తెచ్చుకుని మొత్తం యువతని ఒక టైప్ ఆఫ్ కోడి జుట్టు, చినిగిపోయిన బట్టలు స్టైల్ అనుకునే జనాల్ని తయారు చేసాం చేసేసాం Already.
హ్మ్. హ్మ్.
We're we're in that process in the name of advancement and the process process కాదు, I think established. So అందుకని అంటాను, గురువు ఆర్ స్టూడెంట్ ఆ రెస్పెక్ట్ తెచ్చుకోవాలంటే దేవాలయంలాగా ఆలయంలాగా మెయింటైన్ చెయ్యాలి. చేసినప్పుడు ఓన్లీ విద్య అక్కడ. నువ్వు డబ్బు సంపాదించుకోవాలంటే ఆ విద్య నేర్చుకుని దాన్ని సానబట్టుకుని డబ్బు సంపాదించుకో.
కానీ ఇందులోకి వస్తే మాత్రం ఇది ఇంపార్టెంట్ అని నేర్పించాలి. లేదనుకుంటే వెనక బెంచ్ కూర్చో, ముందు బెంచ్ కూర్చో, నేర్చుకో నేర్చుకోకపో, వేరే వాళ్ళని పాడు చేయకూడదు. ఇప్పుడు వస్తున్న ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుందంటే, చదువుకొని కష్టపడి ర్యాంక్ తెచ్చుకున్న వాడికంటే బ్యాక్లో ఏమీ చదవకుండా వాడు ఒక లక్ష రూపాయలు ఎక్కువ సంపాదిస్తే వాడు జీవితాంతం కష్టపడ్డాడు, వీడేం కష్టపడలేదు, చూసావా ఎంత డబ్బులు. డబ్బు is never measure, never a measure. ఆ క్లాస్లో నీకు ఫిజిక్స్ నేర్పిస్తే ఫిజిక్స్ is the measure. అందులో వాడు ఎక్కువ విద్వ విద్వత్తో ఉన్నాడు, ఇక్కడ నీకు విద్వత్తు రాలేదు. అది అది అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. ఏమవుతుంది తర్వాత, తిండి పెడుతుందా లేకపోతే అలా కూర్చుని ఉంటే వాడు బాగుపడ్డాడా అన్న దగ్గర పాయింట్ వస్తుంది. సో బాగుపడ్డం అనేసరికి మళ్ళీ యాజ్ I told you, ఇల్లు కట్టాడా, కారు కట్టాడా, ఇది. సో అందుకని విద్యని ఈ వ్యాపారం నుంచి సపరేట్ చేయాలి.
ఓకే.
నేర్చుకోవాలన్నవాడు హాయిగా వెళ్ళి కూర్చుని నేర్చుకోవాలి. నేర్చుకోవద్దు అనుకున్నవాడు ఫస్టే దాని నుంచి సపరేషన్ నేర్చుకోవాలి. ఇలా మిస్ మిస్బిహేవ్ చేస్తున్న వాళ్ళు, తప్పు బిహేవ్ చేస్తున్న వాళ్ళని మెల్లగా వాడిని తీసి పక్కన పెట్టాలి. ఎవరు తప్పు కాదు, చెడు కాదు, but they don't know how it is. అందుకని మెల్లగా పక్కన జరపాలి. ఇది చాలా చాలా కల్చరల్లీ మన కల్చర్లో కంపల్సరీగా నేర్పించాల్సిన ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే మన పిల్లలు తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి తప్పుదారి పట్టి ఎటు కాకుండా అటు కాకుండా ఇటు కాకుండా ఏడ్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. So my sincere and very good suggestion is, విద్యని వ్యాపారం నుంచి సపరేట్ చేయాలి. వ్యాపారం కాదు, డబ్బు కోసం చదువుకోకూడదు.
ఓకే.
లిమిట్ పెట్టి, ఇప్పుడు ఈ ఇయర్ కనుక నాకు ర్యాంక్ రాకపోతే అప్పుడు కోట్లలో సీట్లు పెట్టుకుంటున్నారు, డాక్టర్ సీట్లు కోట్లలో పెట్టుకుంటున్నారు. ఫర్ what? ఎందుకు బాస్ నువ్వు అన్ని కోట్లు పెట్టి సీటు కొనుక్కొని చదువుకోవాల్సింది ఏంటి? కష్టపడి చదువుకో, నేర్చుకో సబ్జెక్ట్. అలాగా నా దగ్గర ఒక పేరెంట్ వచ్చన్నమాట పేరెంట్ వచ్చన్నమాట నేను డెంటిస్ట్ కదా, ఒక పేరెంట్ వచ్చాడు, మార్కులు తక్కువ వచ్చాయని క్లాస్కే రావట్లేదండి అంటే, నీకెందుకు డాక్టర్ సాబ్ బాధపడుతున్నావు, కోటి రూపాయలు పెట్టి సీటు కొన్నా, కోటి రూపాయలు పెట్టి పేపర్ కొంటా, ఇంకో ఐదు కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టిస్తా, నువ్వెందుకు బాధపడుతున్నావు మార్కులే అన్నాడు.
హాస్పిటల్ కడతా.
సో వెరీ ఇంపార్టెంట్ ఇది అర్థం చేసుకోవడం. ఎప్పుడైతే వ్యాపారం వస్తుందో, ఎప్పుడైతే డబ్బు వస్తుందో, డబ్బుతో విద్యని మెజర్మెంట్ వస్తుందో, it's all gone. మన ఋషులు మునులు ఎప్పుడు పేటెంటే తెలియకుండా అన్నీ అప్పచెప్పారు మనకి. పేటెంట్స్ లేదు, ఈ మంత్రము నాది అనే పేటెన్సీ చేసి ఎప్పుడు చేయలే. ఇప్పుడు మనం ఏదైనా కొద్ది కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసిందంటే దాన్ని పేటెంట్ చేసి అమ్ముకుంటాం.
దాన్ని పేటెంట్
నేను ఏదైనా మాట చెప్తున్నప్పుడు తప్పుదారి తీసుకుని ఆ పేటెంట్ ఉండకూడదా, అప్పుడు అలా చేయలేదా, ఇప్పుడు ఇలా చేయలేదా అని వంకర కాకుండా యాక్చువల్లీ ఇది అర్థం చేసుకోవాలి అందరూ. అట్లీస్ట్ భారతీయులు అందరూ కూర్చుని నిజంగా కదా విద్యని మనం ప్రాపగేట్ చేద్దాం, డబ్బు విద్యతో డబ్బుని కంపేర్ చేయకూడదు అన్నది my fundamental understanding. నువ్వు బాగా చదివాడు రా, ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు, వాడిని మెచ్చుకో కొంచెం. అండ్ డబ్బుతో కంపేర్ చేయకు. అంత కష్టపడి చదివిండు, ఏం సంపాదించిండు? నో, వాడు సంపాదించకపోయినా పర్లేదు, వాడు విద్యకి దండం పెట్టరా. చదువు is important. నువ్వు ఏ ఫీల్డ్లోనా ఎప్పుడైతే అలా నేర్చుకోవడం వస్తుందో ఏదైనా ఈజీగా నేర్చుకుంటావు. పిల్లలకి అది చెప్పాలి ఫస్ట్. బాగా చదువుకుంటే బాగా సంపాదిస్తావు కాదు, అన్న సబ్జెక్ట్ నేర్చుకో, ఏది ఇంట్రెస్ట్ ఉంటే అందులోకి వెళ్ళు, అది నేర్చుకో బాగా. ఇప్పుడు ఎవరైతే బ్యాక్ బెంచ్ ఉన్నారో, లేకపోతే రియల్ ఎస్టేట్ చేస్తారో, హోటల్ వ్యాపారం నేర్చుకో, అది శ్రద్ధగా అంట. వాడెవడో చేశాడు, వీడెవడో చేశాడు, నేను చేస్తా డబ్బులు సంపాదిస్తా కాదు, నేర్చుకో. విద్య ఎనీ ఫామ్, వీణ విద్య, ఫ్లూట్ విద్య, చదువు విద్య, మాట విద్య, ప్రతిదీ సరస్వతీదేవి రూపం. అది ఒక్కసారి నేర్చుకోగలిగితే తల ఇట్లా డౌన్వర్డ్ అయ్యి నేర్చుకుంటాం. ఆ విద్య యొక్క ఇంపార్టెన్స్ పిల్లలకి నేర్పించకపోతే, మా నాన్న డబ్బులు కట్టిండు, టీచర్ డ్యాన్స్ వేయాలి, మా నాన్న డబ్బులు కట్టాడు, ప్రిన్సిపల్ నా ముందు కూర్చు నించోవాలి, గుంజీలు తీయాలి, మా నాన్న డబ్బులు కట్టాడు, మా అమ్మ డబ్బులు కట్టింది కాబట్టి నాకు ఆల్మోస్ట్ కాళ్ళ దగ్గర బూట్ల దగ్గర ఉండాలి అనేటట్టుగా తయారవుతారు. అందరూ కాకపోయినప్పటికీ కొంతమంది అలా తయారైతే ఒక్క చీడ పురుగు చాలు అందరినీ పాడు చేయడానికి, ఒక్క చీడ పురుగు చాలు. నిన్న మొన్న పేపర్లో చూశాను, చాలామంది పిల్లలు ఇంజనీరింగ్, మెడికల్, డెంటల్, నర్సింగ్ ఇట్లాంటి దాంట్లో అసలు కాలేజీలకే రాకుండా డిగ్రీలు తీసుకుంటున్నారు. డబ్బు, money, you are linking it with money. నేను నాకు తెలిసిన ఒక ఇష్యూ, అమ్మాయి డాక్టర్ చదివితే డాక్టర్ సంబంధం వస్తుంది, డాక్టర్ సంబంధం వస్తే పెద్దింటికి వెళ్తుంది, పెద్దింటికి ఎక్కువ డబ్బులు వస్తాయి. So you made Vidya for money. అది అది వచ్చింది అంటే it's virus ఎక్కిందట అందరు. కాదు కాదు, నీకు ఇంట్రెస్ట్ ఉందా, చదువుకో, నేర్చుకో, తెలుసుకో. ఒక ఇయర్ కాకపోతే పదేళ్ళు కష్టపడి పదేళ్ల తర్వాత సీట్ తెచ్చుకో, ప్రాబ్లం లేదు. డబ్బు పెట్టి కొనుక్కుని రేపు పొద్దున పెళ్లి చేసుకోవడం కోసం అయితే అవ్వద్దు. వై, ఎందుకు? ఇది రావాలి, స్పృహ రావాలి ఇది అందరికీ. లేదు మా అమ్మాయికి బాగా ఇంట్రెస్ట్ ఉంది కానీ ఆ ఒక్క పాట చదవలేకపోతుంది, వాళ్ళు వేరుంటారు, వాళ్ళు అబ్సల్యూట్లీ వాళ్ళు వేరుంటారు. కానీ అది ట్రెండ్ చేసి నాకు సీట్ కావాలి, ఎంత కావాలి, అంత కావాలి అని కొనుక్కుని అలా చేయకూడదు నాకు తెలిసి.
అక్కడ వాళ్ళు చదవలేకపోతున్నారు అని అంటే దానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు కాదు. దాన్ని కొని కొని కొనుక్కొని పెట్టుకొని చేయటం వల్ల
ప్లస్ మన సక్సెస్ అంతా మనం దానికే లింక్ చేసాం, మన సక్సెస్ అంతా డబ్బుకే లింక్ చేసాం.
Entire success money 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 link చేసాం. సో ఎప్పుడు కూడా డబ్బుని, సక్సెస్ని మనీతో లింక్ చేయకూడదు, సక్సెస్ని నీకున్న పరపతితో లింక్ చేయకూడదు, విద్యను అట్లీస్ట్ లింక్ చేయకూడదు. చదువుకునేవాడు నీకు నీకు నిజంగా ఇంజనీర్ అవ్వాలందా, పది కాదు ఇరవై సంవత్సరాలు పట్టని చదువు నేర్చుకో. ఇంజనీరింగ్లో అప్ సైడ్ డౌన్ వచ్చేయాలి నీకు మొత్తం. నీకు విద్య కావాలి అంటే శ్రద్ధ, అమోఘమైన శ్రద్ధ, ఫోకస్ పెట్టి నేర్చుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది I don't know what sense people will take, but నిజంగా కూడా తప్పుదారి పట్టి పిల్లల్ని అసలు మరీ గాజు బొమ్మల్లాగా అలా అంటారా మా పిల్లల్ని, బ్యాగులు వేసుకెళ్తారా పిల్లలు, బరువులు మోస్తారా పిల్లలు. అరే విద్య కోసం ఏదైనా మోయాలి, విద్య కోసం చదువు కోసం వెళ్ళాలి, ఏదైనా చేయాలి. అంతేగాని సుకుమారంగా మన పిల్లలకి ఏమంటకూడదు. Stress, second class third class పిల్లలకి స్ట్రెస్, what nonsense. చదువులో నో స్ట్రెస్, కొంచెం కష్టపడాలి, కొంచెం ఆ ఫోకస్ పెట్టాలి. ఆ ఫోకస్ పెట్టడానికి కావాల్సిన స్ట్రెంగ్త్ పిల్లలకు మనం ఇవ్వాలి, మంచి ఆహారం పెట్టాలి, వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయించాలి. బట్ ఫోకస్ చేసి చదువుతున్న టైంలో కష్టపడినానా మంచిగా తెచ్చుకో, చదువు, సబ్జెక్ట్ అర్థం చేసుకో. ఇది మనం ఎప్పుడైతే మోటివేట్ చేస్తామో, ఆహా నువ్వు స్ట్రెస్ పడకు, ఆహా నువ్వు కష్టపడకంటే మెల్లగా తల మీద ఎక్కి కూర్చుంటాడు. అబ్సల్యూట్లీ. నా దగ్గరకు ఒక పేరెంట్ వచ్చాడు, ఫుల్ రిచ్ పేరెంట్స్. మీరు కొట్టండి సార్ వాడిని, వాడు చదవట్లే ఇంట్లో అన్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది, ఎందుకు మీరు చెప్పలే, చిన్నప్పటి నుంచి నెత్తి మీద పెట్టుకుని పెంచా సార్, అని కొట్టండి సార్ మీరు, మీరన్నా బాగు చేయండి సార్ అన్నాడు. అంటే there are other type of parents who suffer. ఎంత బాధేస్తుందంటే, అరే నీకు నిజంగా ఎక్క, కొంతమందికి చదువు ఎక్కదు, వాడు వ్యాపారంలో బాగా సక్సెస్ అవుతాడేమో, వెరీ గుడ్. ఇక్కడ నార్మల్గా ఉండి ఇది నా ఫీల్డ్ కాదురా నేను ఇంకోటి ఏం చేసుకుంటా, వెరీ గుడ్. బట్ దాన్ని దీనికి లింక్ చేయకూడదు. అప్పుడు ఏం చదువుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇంత గొప్పవాడయ్యాడు అనేటట్టుగా ప్రచారం చేస్తున్నారు.
చదువుకునుంటే ఇంకా గొప్పవాడయ్యాడేమో అనే థాట్లోకి ఎవరు రావట్లేదు.
నేనంట రెండు సైడ్లు కాకుండా ఈ ఫీల్డ్ వేరు, ఈ ఫీల్డ్ వేరు. చదువుకునే టైంలో చదువుకో. మనకెట్లా బ్రహ్మచర్యం, గృహస్థ, వానప్రస్థ, సన్యాసం. చదువు బ్రహ్మచర్యం టైంలో నువ్వు ఇంట్లోంచి బయటకు వచ్చాయి, రాముడంతటి వాడే వెళ్ళాడు గురువు దగ్గరికి. నేర్చుకో, గట్టిగా నేర్చుకో, ఫోకస్ పెట్టి నేర్చుకో. అక్కడ నో మిస్చివ్నెస్. ఎంత విద్య నేర్చుకుంటే అంత మెరుగుపరుస్తావు లైఫ్ని. లేకపోతే you are always searching for reasons, ఇది కాదా అది, అది కాదా ఇది, will always go around. So it's a complex problem, అన్ని ఆస్పెక్ట్స్ కవర్ చేయలేం కానీ బట్ సమ్ పాయింట్స్ చూస్తే విద్య వ్యాపారం అవ్వకూడదు. అట్లీస్ట్ విద్య అండ్ వైద్యం should never become వ్యాపారం, నెవర్ బికమ్ వ్యాపారం.
At some point of time డబ్బు అవసరం పడచ్చు, కానీ వ్యాపారం అవ్వకూడదు. విద్య, వైద్యం తీసేయాలి రెండింటిని, నా సిన్సియర్ ఫీలింగ్. థర్డ్, విద్య యొక్క గొప్పతనము, గురువు యొక్క గొప్పతనము, తల్లిదండ్రుల యొక్క గొప్పతనము ఈ జనరేషన్ని ఏ శక్తి ఉన్నా మన కంట్రీ మీద దాడి చేయాలంటే వీటి మీదే దాడి చేస్తాయి. గుర్తుపెట్టుకోండి, వీటి మీదే దాడి చేస్తాయి. మన కల్చర్ని విరగొట్టడం, తల్లిదండ్రులకి దూరం చేయడం పిల్లల్ని. అందుకే ట్రెండ్స్ అన్నీ కూడా లవ్ చేయి, పేరెంట్స్ని వదిలేయి, ఇష్టపడు, ఇంట్లోంచి పారిపో, నీకు ఫ్యామిలీ నుంచి దూరం చేయడమే ఎజెండా. అందుకని it should be very very carefully crafted in your mind that నా తల్లిదండ్రులు, నా గురువు, నా విద్య, ఇవి నేను ఒక స్టేజ్ వరకు నేర్చుకుని తీరాల్సిందే తీరాల్సిందే. రాలేదా మళ్ళీ కష్టపడతా, మళ్ళీ కష్టపడతా, ఫోకస్ చేస్తా, భయపడను, టెన్షన్ పడను, డిప్రెషన్కి వెళ్ళను, నేర్చుకుంటా, మళ్ళీ నేర్చుకుంటా, నాకు ఎందుకు రాదో నేర్చుకుంటా. విద్యా అభ్యాసం, అభ్యాసం చేయాలి మనం. మనకు అక్షరాభ్యాసం అంటారు. ఏదైనా సరే అభ్యాసం, ప్రాక్టీస్ వస్తుంది, ఆటోమేటిక్ వస్తుంది. కొంచెం మార్కులు ఎక్కువ తక్కువ, బట్ వెళ్ళింది మాత్రం పర్పస్ సాల్వ్ చేసుకుని రావాలి. అంతేగాని ఉందిగా డబ్బులతో కొనేస్తా, నాకు దాని తర్వాత ఎంత డబ్బులు వస్తాయి, ఈ లెక్క నుంచి బయటపడాలి. చెప్పడానికి కలర్ఫుల్గా బాగుంటుంది, కానీ అందరం ఇరుక్కునున్నాం అందులో, మనమందరం అందులో ఇరుక్కున్నాం. సో ఇది ఎంత క్విక్గా అర్థం చేసుకోగలిగితే, నా హోల్ ప్రయత్నం అదే, that don't market this. అస్సలు ఎవరైనా సరే పేరెంట్స్, నువ్వు బ్యాక్ బెంచ్లో ఉన్నవాడు ఒకవేళ సంపాదించుకున్నా, లేకపోతే చదువు లేక ఒకసారి సంపాదించుకున్నా, అది గొప్పగా చూపించొద్దు. ఓకే, సంపాదించుకున్నాడు హ్యాపీగా ఉన్నాడు, వెనుకున్నవాడు నాశనం అయిపోవాలని కాదు, బట్ అది గొప్ప కాదు విద్యకి. విద్యకి వెళ్ళిన వాడు ఎవరిని చేస్తాం, విద్య విద్య చాలా ఇంపార్టెంట్, నమ్మెట్టుకో అంతే. రెండింటిని కలపద్దు, అది సక్సెస్ అని చూపించొద్దు.
ఓకే.
ఎంతోమంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, నేను ఈ సినిమా డైరెక్టర్స్ వీళ్ళ కోసం రైటింగ్స్ వాటి కోసం వచ్చి ఇక్కడ కృష్ణానగర్లో అక్కడ ఇక్కడ తిరుగుతుంటారు. నా దగ్గర మంచి కథ ఉంది సార్, మంచి సబ్జెక్ట్ ఉంది సార్ అని వస్తారు. వాళ్ళకి ఏంటంటే చిన్నప్పుడు ఏమి మంచి విద్య దొరకక, కొంతమంది రూరల్లో ఉండిపోయి అక్కడ మంచి ఎడ్యుకేషన్ రాక, మంచి సబ్జెక్టు ఉన్నా భాష రాక, అప్పుడు చదువుకుని ఉంటే బాగుండే సార్, నాకు ఐడియా ఉంది కానీ దాన్ని పెట్టలేకపోతున్నా సార్ అని బాధపడే ఉన్నారు. అంటే వాళ్ళకి చదువుకోవాలని ఉన్న వాళ్ళకేమో దొరకట్లేదు, చదువు లేని వద్దురా బాబు అన్న వాళ్ళకి పేరెంట్స్ బలవంతంగా తోస్తున్నారు.
పించెస్ ఎంత బాధేస్తుందంటే, సార్ మీ దగ్గర ఉన్న కొన్ని పుస్తకాలు ఇవ్వండి, నాకు కొంచెం నేర్పించండి, ఇంగ్లీష్ రాదు సార్, ఎక్కడన్నా మంచి ఇంగ్లీష్ టీచర్ ఉంటే చెప్పండి. ఇట్లా చదువుకోవాలి అని ఉన్న వాళ్ళకేమో దొరకట్లేదు. అందుకే విద్య వ్యాపారం కాకూడదు my contention. But I don't know ఎలా తీసుకుంటారు అది. బట్ పాయింట్ is ఇది, విద్య వ్యాపారం అవ్వకూడదు, విద్యని డబ్బుతో లింక్ చేయకూడదు, విద్య ద్వారా డబ్బు సంపాదించాలని పరుగులు తీయకూడదు. ఆటోమేటిక్గా వస్తుంది డబ్బు. పోనీ డబ్బే కావాలా, మెయిన్ ధ్యేయం డబ్బే, చాలా ఉన్నాయి మెథడ్స్, దీనికి లింక్ చేయొద్దు.
ఓకే.
ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే, నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి పిల్లవాడు ఇది కాకపోతే రేపు అది చేసుకుంటా, ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి నా దగ్గర అనేది ప్రిన్సిపల్ని గుంజీలు తీస్తాడు, టీచర్తో మిస్బిహేవ్ చేస్తాడు. మిస్బిహేవ్ చేసేవాడిని కరెక్ట్ చేస్తే ఆ టీచర్ని స్కూల్లోంచి వెళ్ళగొడతాడు.
ఇవి కూడా జరుగుతున్నాయి.
సో అందుకని దీన్ని చాలా జాగ్రత్తగా మనం ఆ వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్లో పడి దాటిపోకుండా we have to set our own భారతీయతతో కూడిన ఎడ్యుకేషన్. మనకి ఎప్పుడు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్, కానీ ఎడ్యుకేషన్ ఉండేది. ఇప్పుడు అంతా ప్యాక్ చేసి తోసేస్తే రుద్దేస్తే రుద్దేస్తారు, లేకపోతే మరీ లైట్గా వదిలేస్తారు. భయపడే పిల్లవాడు భయపడుతూనే ఉన్నాడు, అల్లరి చేసే పిల్లవాడు అల్లరి చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఇద్దరికి విద్య యొక్క గొప్పతనం అర్థం కాలే.
ఓకే.
విద్య జస్ట్ మంచి కూర్చుని ఒక మంచి పద్యము, ఒక మంచి ఫిజిక్స్లో ఒక మంచి లా, అరే భలే పనిచేసింది కదా, ట్రయాంగిల్ అనేది వేస్తే ఇది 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 ఒకే సైడ్ ఒకే యాంగిల్ ఉంది కదా అరే అనేవాడికి ఒక ఒక టైప్ ఆఫ్ ఆనందం వస్తే విద్య ఎక్కినట్టు ఎక్కినట్టు విద్య. అలాంటి విద్య నేర్చుకోవాలి అందరూ, ఏం అవసరం లేదు. నాకు అనిపించేది ఒక పేషెంట్ వాక్ చేస్తుంటే గెయిట్ అని ఉంటుంది, అంటే నడకని బట్టి డిసీజ్ చెప్పచ్చు. వాక్ పార్కిన్సన్ అనుకో, ఎట్లా ఎట్లా నడుస్తాడు, ఫెస్టినెంట్ గెయిట్ అని అలా చెప్తే కూర్చుని మేము, నేను నా నేను ఆర్మీ కాలేజ్లో చదివాను, నా ఆర్మీ ఎంహెచ్లో అంటే మిలిటరీ హాస్పిటల్లో అక్కడ కూర్చుని నేను మా friend we used to diagnose people. అంటే అంత ఎడ్యుకేషన్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉండేదంటే అలా చేయొచ్చా, అలా చూడొచ్చా అని ఇద్దరు ఫ్రెండ్స్ కూర్చుని ఒక డిగ్రీ ఏజ్లో ఉన్న ఫ్రెండ్స్ డాక్టర్స్గా నోట్స్ రాసుకుని ఈ క్యారెక్టర్స్ ఏ పేషెంట్లో ఉన్నాయి, నేను వీళ్ళని ఎలా రికవర్ చేయొచ్చు అని విద్య మీద ఫోకస్ పెడితే ఏ డబ్బు రాదండి, ఏ విద్యతో ఏ లక్ష్మి రాదు. ఆ నేర్చుకోకుండా ఈ మార్కులు పాస్ అయిపోతే నాకు డబ్బులు వస్తాయి, ఇది ఒకటి చేస్తే నాకు ఉద్యోగం వచ్చేస్తుంది, ఇంత ప్యాకేజ్ వస్తుంది అని చదివిన రోజులు పోతాం.
అట్లా కాదురా, నేను చూడగానే డయాగ్నోస్ చేయగలుగుతా, ఆ డయాగ్నోసిస్ బట్టి ట్రీట్మెంట్ ఇస్తా, ట్రీట్మెంట్ ఇస్తే పేషెంట్ బాగుపడతాడు, నా విద్య యొక్క పర్పస్ అది అని తెలిసిన రోజున క్రాస్డ్ ఆల్ this.
Okay.
అది విద్య యొక్క పర్పస్. అది పిల్లల్లో ఇంకల్కేట్ చేయాలి. నువ్వు చదువుకోవడానికే వెళ్ళు, సంపాదిస్తావా లేదా డబ్బు కోసం కాదు అన్నది పాయింట్.
ఓకే.
హోప్ ఇది, I don't know ఎక్కుతుందో లేదో, బట్ ఇది ఇంపార్టెంట్. అందరు ఎక్కించుకోవాలి, అందరిది అర్థం చేసుకోవాలి. ఎవ్వరికి వీలు కుదురుతుంది. ఇది నా మాటలు కాదు, నాతో చెప్పిన ఒక ఒక పెద్ద ఆయన, ప్రిన్సిపల్ పోస్ట్లో చేసి రిటైర్ అయిన వ్యక్తి నాకు సేమ్ ఎగ్జాక్ట్ చెప్పాడు.
ఓకే.
సో హోప్ఫుల్లీ ఆయన కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ ఎవరో ఒకళ్ళు అర్థం చేసుకుని కొంచెం ముందుకు తీసుకెళ్ళి పాయింట్ ఉంది, we will take it further అనిపిస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.